నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం వంశీ గారికి నచ్చిన కథల నుండి ఆర్తనాదము అనే ఒక కథను తీసుకుంటున్నానండి. రచించిన వారు వేదుల సత్యనారాయణశాస్త్రి గారు. ఇక కథలోకి వెళ్తున్నానండి. ఆనాడు కార్తీక శుద్ధ చతుర్దశి, రాత్రి 9 గంటలైంది. ఢాకా మజ్లిస్ పరిచినట్లు తెరలు తెరలుగా వ్యాపించిన పండువెన్నెల సృష్టికి ఒక విధమైన మైకం కలిగిస్తున్నది. ఉమాపతి భోజనం చేసి పడక గదిలోకి వచ్చి కిటికీ దగ్గర నించుని సుదూర పరిసమాప్తమైన అడవి చివర మబ్బుల గుట్టలలాగా కనబడుతున్న నల్లని కొండల పొడవులు చూస్తూ ఉన్నాడు. గౌతమి శబరి నదుల కలధ్వని చల్లగాలి తరంగాల మీద సుదూర సంగీతంలాగా వినిపిస్తున్నది అతనికి. తర్వాత కిటికీ దగ్గర సావన పడక కుర్చీలో కూర్చుని మేజా మీద బొమ్మల పత్రిక చూస్తున్నాడు అతను. ఏవేవి ఉంటే ప్రపంచంలో అదృష్టవంతుడంటారో ఉమాపతికి అవి అన్నీ ఉన్నాయి. 5-6 వేలు వచ్చే పిత్రార్జితమైన భూవసతి, కొన్ని వేల వడ్డీ వ్యాపారము, ఇవన్నీ చూచిపెట్టడానికి తండ్రి నాటి నుంచి నమ్మకమైన గుమస్తా ఉండడం వల్ల సొమ్ము సంపాదిస్తే కానీ కాలం వెళ్ళదనే విచారం కానీ, ఇంటి వ్యవహారాలు చూసుకోవాల్సిన అవసరం కానీ అతనికి లేదు. బిఎల్ అయిన తర్వాత ఏ 3-4 సార్లు అదైనా అన్యాయం జరుగుతున్నదని ఏ పేదవాడో వచ్చి కాళ్ళ వేళ్ళ పడి బతిమలాడుకోవడం వల్ల కోర్టులో అడుగుపెట్టి ఉంటాడు అతను. ఉమాపతి పేరైన నాయుడు కుటుంబంలోని వాడు. అతని తాతగారు సైన్యంలో సుబేదారు పనిచేశారు. బర్మా యుద్ధంలో చూపిన ధైర్య సాహసాలకు మెచ్చి ప్రభుత్వం వారు ఆయనకు శబరి ఒడ్డున బంగారం పండే స్వర్ణ ఖండాల వంటి లంక భూములు ఈనాముగా ఇచ్చారు. ఆయన పట్టిన అడ్డకత్తి డాలు ఇప్పటికీ వారింట్లో ఉన్నవి. ఉమాపతి తండ్రి కూడా మంచి దేహపుష్టి కలవాడు. తాను కాకపోయినా తన కొడుకైనా సైన్యంలో చేరి వంశానుగతములైన ధైర్య సాహసాలను నిలబెట్టేవాడు కావాలని తండ్రి కోరిక. కానీ కొడుకు చిన్నతనంలోనే ఆయన గతించాడు. ఏకపుత్ర విషయం కాబట్టి ఆయన భార్య తన కోరిక తీర్చడానికి సాహసించలేకపోయింది. 4 రోజుల పాటు కొడుకు తన కండ్లబడకపోతే ఆ తల్లి ఇప్పటికీ తహతహలాడిపోతుంటుంది. సర్వ విధాలా అనుకూలురాలైన భార్య ఉమాపతికి లభించింది. ఆమె పేరులోనే గాక నిజానికి లక్ష్మి. ఒక్క మాట చెప్తే చాలు అత్తగారు ఇరుగు పొరుగు స్త్రీలు ఆమెను మా పాలిట అన్నపూర్ణ అని ఉగ్గడిస్తూ ఉంటారు. ఉమాపతికి భార్య అంటే అమితమైన అనురాగము, గౌరవము. ఎంతో అన్యోన్యంగా ఉంటున్న ఆ దంపతులకు ఒక్క విషయంలో మాత్రం తరచూ జగడం జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క నాడు రోదనంతో ప్రారంభమై స్వాంతనంతో చల్లబడిపోతూ ఉంటుంది ఆ జగడము. అది వేట విషయంలోనే.
వేట అంటే ఉమాపతికి అంత ఎంత సరదా కాదు. అందులో గోదావరి పైన పడవ మీద బయలుదేరి పక్షులను వేటాడడం అంటే అతనికి ఒళ్ళు తెలియదు. అతని భార్యకు కానీ తల్లికి కానీ ఈ వేటంటే సరిపడదు. అయినా కొడుకు మనసుకు కష్టం కలుగుతుందేమో అని ఆ తల్లి ఈ వేట విషయంలో అతనిని వారించలేదు. ఈ విషయంలో కొడుకుతో జగడమాడినా కోడల్ని ఏమీ అనేది కాదు. లక్ష్మి మాత్రం అవకాశం వచ్చినప్పుడల్లా వేట మానమని భర్తతో అనేది. ఉమాపతి కాపురం ఉన్న రామచంద్రపురం చిన్నదైన నివాసయోగ్యమైన ఊరు. శబరి గోదావరిలో కలిసే చోటికి మైలు దూరంలో ఉన్నది. ఊరికి పశ్చిమాన శబరి, దక్షిణాన మహాగౌతమి. ఊరికి అరమైలు దూరం నుంచి మహారణ్యం. ఆ అడవిలో మెరుగు మట్టి గనులున్నవి. ఏదో విదేశీ కంపెనీ ఒకప్పుడు ఆ వ్యాపారం సాగించి రేవు స్థలమైన జీడికుప్ప వరకు రాకపోకలకు వీలైన రోడ్డు, అక్కడక్కడ గుట్టల మీద మంచి బంగళాలు నిర్మించింది. ఇప్పుడు ఆ వ్యాపారం లేదు. కానీ అందుకోసం చేసిన ఏర్పాట్లన్నీ ఉన్నవి. ఆ మహారణ్యం పాపికొండలు దాటితే కానీ ఆఖరు కాదు. పక్షులను వేటాడడానికి ఉమాపతి పాపికొండల వరకు పడవ మీద వెళ్తూ ఉంటాడు. ఎప్పుడు కొత్త కొత్త పుస్తకాలు తెప్పించి చదువుతూ ఉండడము, కాకపోతే నది మీద షికారు బయలుదేరడము, ఇవే అతనికి ఆనందమిచ్చే పనులు. అతడు తరచుగా కొన్ని పుస్తకాలు తీసుకుని వంటవాణ్ణి వెంటబెట్టుకుని పడవ మీద బయలుదేరి 3-4 రోజులకు కానీ ఇంటికి తిరిగి రాడు. అడవి మృగాలను వేటాడడం కన్నా నదిగట్టున ఆకాశాన్ని వెక్కిరిస్తున్న చెట్ల మీద పక్షులను వేటాడడం అతనికి సరదా. వానాకాలంలో తప్ప శబరి నదిలో ఏడాదంతా ప్రవాహం ఉండదు. అందుచేత అతని ప్రయాణాలు చాలా వరకు గోదావరి మీదనే. కొండలను చీల్చుకుని ప్రవహించే గోదావరి మీద ప్రయాణం చేస్తున్నప్పుడు మానవ ప్రపంచంతో సంబంధం లేని ఇరుగట్లా పెరిగి ఉన్న మహారణ్యము, ఆ అరణ్యంలో కొండలలో నుంచి వరుణకన్యలలాగా పాడుతూ వచ్చి గౌతమి ప్రవాహంలో లీనమయ్యే సెలయేళ్ళు, ఆ ఏళ్ల పక్కల గోధుమ తాచుల కుబుసాలు పరిచినట్టు ఏ జాడా అంటని ఇసుక తిన్నెలు, ఆ దిబ్బల పక్కనే మనుష్యహస్తం అంటకుండా పెరిగిన అరటి, కమల, మామిడి మొదలైన పండ్ల చెట్లు, ఆ చెట్ల మీదుగా మెల్లిమెల్లిగా గాలిలో తేలి కొండ శిఖరాలకు ఎగబాకిపోయే తెల్లని పొగమబ్బులు, నెమళ్ల కేకలు, ఈలకోళ్ల కూతలు, నీటిపిట్టల కలకలారావాలు, వెదురు పొదల సంగీతాలు, కొండల నీడలు, చెట్ల నీడలు పడి నీలిమ తేరుతూ మచ్చలేని కొండ చిలువలాగా మెల్లిగా సాగుతున్న నదీ ప్రవాహము, ఆ ప్రవాహంలో ఈదులాడుతూనూ గాలం వేసి చేపలు పడుతూనూ వచ్చిపోయే పడవలకేసి వేడి చూపులతో బెచ్చి బెచ్చి చూస్తూ ఉండే సిగ్గెరగని కోయపడుచులు, నీరు తాగుతున్న వనగజాలలాగున నీటి అంచుల కానుకుని నలుపు తేరి ఉన్న బండరాళ్లకు భగ్నమయ్యే కెరటాలు అతని మనోదేహాలను పులకరింపచేస్తవి. సృష్టిలో వైచిత్రము, అకృత్రిమ సౌందర్యము చూస్తూ ఆ నదీ పక్షాన ప్రయాణం చేస్తున్నప్పుడు జరిగిపోయిన గాథలెన్నో అతని జ్ఞాపకం వచ్చి ఒక విధమైన పారవస్యాన్ని కలిగిస్తాయి. అందుకే భార్యకి ఇష్టం లేకపోయినా అతడు నది మీద షికారు మానలేకుండా ఉన్నాడు. బొమ్మల పత్రికలో వేట మీద వ్యాసం చదువుతున్నాడు ఉమాపతి. అతని చేతులు పట్టుకొని అతని భార్య వచ్చి పక్కన నిలబడి, ఏమిటి చదువుతున్నారు అని అడిగింది. అతడు నవ్వుతూ, ఇదిగో చూడు అని పత్రిక కళ్ళ ముందు పెట్టి చూపించాడు. మృగాలు పక్షులు కనబడుతున్నవి, ఇది ఏదైనా వేటని గురించి వ్రాసిందా అంటూ ఆమె వక్కలు భర్త నోటికి అందించింది. అవును, ఒక దొర దక్షిణాఫ్రికాలో తన వేట అనుభవాలు వ్రాశాడు. వ్యాసం చాలా ఉత్సాహకరంగా ఉంటే చదువుతున్నాను అన్నాడు వక్కలు కొరుకుతూ ఉమాపతి. కళకళలాడే ఆమె మొహం ఈ మాటలతో అప్రసన్నమై చిన్నబోయింది. ఇటువంటి పుస్తకాలు చదివితే తన భర్తకు వేట మీద మనసు పుడుతుందని ఆమె భయం. లక్ష్మీదేవి హృదయం అతి కోమలము. కవిత్వానికి ఛందస్సు ఎటువంటిదో ఆమె హృదయానికి కోమలత్వం అటువంటిది. కావ్య ప్రపంచంలో మంజులత్వ మాధుర్యము పడుగు పేకలుగా నేసిన నేత ఆమె మనస్సు. ఆ నేతలో సౌకుమార్యము, పసితనము ఆమె ప్రతి మాటలోనూ స్ఫురిస్తూ ఉంటుంది. ఆ కంఠస్వరము చెవిబడ్డప్పుడు ఎట్టి శ్రోత మనసులోనైనా సరే ఒక విధమైన ఆనందము, తృప్తి వికసిస్తాయి. ఇక భర్త మాట చెప్పేదేముంటుంది? నిజముగా ఆమె అశోకుని కాలంలో ఉండవలసిందే కానీ హింసాఛాయలలో బతుకుతున్న ఈనాటి ప్రపంచంలో ఉండవలసింది కాదు. ఏ ప్రాణి కష్టపడడం చూసినా ఆమె మనసు బాధపడుతుంది. మాంసపు కూర ముట్టుకోవడానికి కూడా ఆమె సాహసించని ఆమె మనస్సు ఉమాపతికి తెలియంది కాదు. అందుచేతనే అతడు ఆమె మనస్సుకు నొప్పి కలిగే మాట కానీ పని కానీ తలపెట్టడు. తన భార్య ఇటువంటిదనుకోవడమే అతనికి ఎంతో గర్వం. అతని ప్రాణానికి ఆమె వేయి రేకుల తామరపై కొలువున్న విశ్వమాత. ఆమె ముఖం అప్రసన్నమైతే అతని గర్వశిఖరానికి పెద్ద దెబ్బ తగులుతుంది. అందువల్ల అతడు అనుక్షణము ఆమె హృదయానికి ఆహ్లాదం కలిగించడానికే యత్నిస్తాడు. వేట మాట చెవిని పడగానే ఆ ముఖాన పొడగట్టిన భయం కనిపెట్టి అతడు ఆమె మనస్సుకు ఉల్లాసం కలిగించవలనని ఆమె చేతుల్లో ఆకులను తీసుకుని నములుతూ లేచి ఆమె ముఖం పైన చెయ్యి వేసి నెమ్మదిగా కిటికీ వద్దకు చేర్చి, చూడు ఎంత అందంగా ఉందో అని బయటికి చూపుతూ అన్నాడు. నిజంగా బయట శరదుత్సవము సాగింది. విభావరి లక్ష్మి తన జ్యోత్స్నానిత్యంతో సృష్టిని పరవశం చేస్తున్నది. పచ్చని చెట్ల ఆకు జంపాల మీద, మలిమంచున చెమ్మగిల్లిన పూలరేకులపైన మింట తునకలై గుంపు గుంపులై రకరకాల పొడవులతో చందమామను పట్టుకొనడానికి లాగు విచ్చలవిడిగా పరిగెత్తుతున్న మబ్బుల మీద సౌందర్య దేవత ఊడ్పుల కమ్మదనం చక్కగా అలలు వారిపోతున్నది. ఆ దృశ్యం వల్ల, భర్త సుఖస్పర్శ వల్ల ఆమె మనసు కలకదేరి వికాసం వహించింది. ఉమాపతి ఉద్వేగరహితముగా ఆమె ఎడమ చేతిని తన రెండు చేతులతో పట్టుకుని లక్ష్మీదేవి అని రెప్పవేయకుండా ఆ ముఖం చూస్తూ అన్నాడు. సమీపాన ఉన్న చెట్ల నుంచి ఏదో పక్షి కూసింది. వెన్నెలపల్లెలో ఈదుకుంటూ వచ్చి ఆ మధుర కూజితము ఆ శరద్రాత్రిలో ఆ దంపతులతో పాటు హృదయాలను పులకరింపజేసింది. లక్ష్మి నవ్వుతూ విన్నారా అన్నది. అది రోజూ కూసే పక్షే. ఈవేళ దాని కూత ఇంత మధురంగా ఉండడానికి కారణం నీ మహిమో వెన్నెల మహిమో మరి అన్నాడు ఉమాపతి. ఆమె ముఖం కొంచెం చిట్లిస్తూ, మీ కొంటి మాటలకేం గాని అంత శ్రావ్యంగా కూస్తూ ఆనందపెట్టే నిరపరాధ పక్షులను తుపాకీతో కాల్చి చంపడానికి మీకు మనసు ఎలా పుడుతుంది చెప్పండి అన్నది. ఆ మాటలకు జవాబేమీ చెప్పలేక అతను తనలో, వేటలో ఉన్న మజా ఆనందము వేటగాళ్ళకు తప్ప ఇతరులకు ఎలా తెలుస్తుంది, అందులో ఆడవాళ్లకు బొత్తిగా అర్థం కాదు అనుకున్నాడు. ఏది మరిపించడానికి ఉమాపతి యత్నం చేశాడో దాని ప్రసంగమే వచ్చి పడింది. మరేమీ మాట్లాడక వెంటనే అతడు, అబ్బా నిద్ర వస్తుంది అని ఆవలించాడు. మీ మనసులో దయాదాక్షిణ్యాలు లేవు కాబోలు. పక్షులు ఎంత చక్కనివి, ఎంత తీయగా కూస్తవి. అటువంటి అమాయకపు జీవులను గుండ్లు వేసి కొట్టి చంపేవాళ్ళు. ఆమె మాట పూర్తి కాకుండా, అవి నీకంటే చక్కనివా, నీ మాటల కంటే వాటి మాటలు తీయనివా అన్నాడు ఉమాపతి. ఆమె నవ్వుతూ, అయితే చక్కదనాన్ని తీయదనాన్ని కాల్చి చంపితే కానీ అన్నది. నీవు నా హృదయ పంజోచుకువి లక్ష్మి అని రెండు చేతులతో పట్టుకొని ఆమె ముఖము తన దగ్గరికి తెచ్చుకొని ఆమె కళ్ళల్లోకి గుచ్చి చూస్తూ, ఇటువంటి తలుపులు నీ మనసులోకి రానీయకు, వెళ్ళి పడుకో, చాలా పొద్దుపోయింది, నేను పెద్దల కన్నే లేవలసి ఉంది అన్నాడు. ఆమె నిట్టూర్పు విడిచి ఇంట్లోకి వెళ్ళిపోయింది. పెద్దల కన్నే లేవాలి అని ఉమాపతి అనడానికి కారణం ఉంది. పొద్దునే వేటకు వెళ్ళడానికి బోటు సిద్ధం చేయమని అతడు సరంగుతో సాయంకాలమే చెప్పాడు. వేట సన్నాహం పూర్తయింది. బోటులోనే భోజనం చేయడానికి ఏర్పాటైంది. కావలసిన సామగ్రులతో వంట మనిషి రామచంద్రుడు పొద్దుటే బోటులోకి వెళ్ళిపోయాడు. చలిది అన్నాలు తిని కళాసులు సరంగు రేవులోకి వెళ్ళారు.
ఉమాపతి స్నానం చేసి వేటకు తగిన వేషం వేసుకొని కాఫీ తాగడానికి లోపలికి వెళ్ళాడు. అనంతరము తన పడగ్గదిలోకి వచ్చాడు. ముఖం చిన్నబుచ్చుకుని నిల్చున్న లక్ష్మి అక్కడ కనబడ్డది. మిలమిలా మెరుస్తున్న ఆమె కాతర దృష్టిలు అతనిని అడుగు సాగనీయలేదు. ఉమాపతి ఆమె దగ్గరికి వెళ్ళి, ఎందుకు ఇలా ఉన్నావు అన్నాడు. గుడ్ల నీరు కుక్కుకుంటూ అతని వైపు చూసింది ఆమె. బతిమాలుకుంటాను, ఈవేళ ఈ పాడు వేట మానివేయండి, నా మనసు బాగోలేదు, రాత్రి పాడు కలలతో తెల్లవారింది అని అతని చేయి పట్టుకుంది. అతడు చిన్న నవ్వు నవ్వుతూ, ఆ రోజు ఎవడో సన్యాసి వచ్చి ఏవో పాడు మాటలు చెప్పిన దగ్గర నుంచి నీకు భయం ఎక్కువైంది. ముష్టి కోసం నోటికి వచ్చినట్టల్లా పేలే సన్నాసుల మాటలు విని మనసు పాడు చేసుకుంటే ఎలా చెప్పు అన్నాడు. సన్యాసి మాటలు కాదు అని ఆమె అతని వక్షాన ముఖముంచి వెక్కి వెక్కి ఏడుస్తూ, భయం కాదు నిజం, ఈరోజు మిమ్మల్ని విడిచిపెడితే ఇక మళ్ళా మిమ్మల్ని చూడనే చూడనని నా మనసు చెబుతున్నది. కల కూడా అలాగే వచ్చింది అన్నది. అయితే చూడు, నీవు కూడా నా వెంటరా, నీ అమ్మతో చెప్పి వస్తాను. ఇప్పుడు నన్ను పడవ మీద తీసుకువెళ్ళడానికి మీ అమ్మ ఒప్పుకుంటారా? అసలు పడవ ప్రయాణం పనికిరాదు అని ఆమె నేలకేసి చూస్తూ అన్నది. ఉమాపతి ఉలిక్కి పడ్డట్టే నవ్వుతూ ఆమెను తన హృదయం మీదకు చేర్చుకొని నెలలు నిండిన గర్భం మెల్లిగా తన చేతితో నిమురుతూ, నిజమే, నీవు పడవ మీద రావడానికి నేను మాత్రం ఎలా సమ్మతిస్తాను? చూడు, దీపాలు పెట్టకముందే వచ్చి వాళ్తాను నీ దగ్గర. నీకేమీ భయం లేదు, పిచ్చి పిచ్చి ఊహలు ఊహించకు అని కళ్ళు తుడుస్తూ ఆమె రెండు చేతులు తన భుజాలపైన వేసుకుని ఒక ముద్దు పెట్టుకున్నాడు. మరి మాట్లాడడానికి ఆమెకి అవకాశం లేకపోయింది. ఉమాపతి బయలుదేరి బోటున్న రేవుకు వెళ్ళాడు. కడుపు నొక్కినట్లయి లక్ష్మీదేవి గోదావరి మహాప్రవాహం మీద పడవ బయలుదేరింది. తెరచాప ఎత్తారు. గాలివాలుగా ఉండడం వలన తెరచాప అవసరం లేకపోయింది. కళాసులు కష్టసుఖాలు చెప్పుకుంటున్నారు. శ్రావణ భాద్రపదాలలో రక్తచందనం పూసుకున్న రాంగన వలె మానవులకు భయంకరమూర్తిగా కనిపించే గోదావరి నడు కార్తీకంలో నర్తకి వలె ఆడుతూ పాడుతూ సాగుతున్నది. ప్రవాహంలో సుళ్ళు లేవు. చుట్ట చుట్టుకున్న కోడితాచల వంటి నురుగులు పోగులు లేవు. కేవలము శాంతమూర్తి వలె చిరు తరంగాల జలజలారావంతో మనస్సును పులకరింపచేస్తున్నది. బాలాతపము నదీపక్షాన సౌందర్యజాలము పన్నుతున్నది. ఒడ్డున మానుకింది బండరాళ్ల మీద మహామునుల్లాగా కొంగలు దొంగజపం చేస్తున్నాయి. కొన్ని చిన్ని చిన్ని నీటి పిట్టలు కిలకిలారావాలతో ఎగిరిపోతున్నాయి. గట్టు మీద పొట్టవెళ్ళని జొన్నచేలు గాలి తరాలకు వాలి తేలుతూ సస్యలక్ష్మికి వింజామర వీస్తున్నట్లున్నవి. ఉమాపతి పడవలో కూర్చుని గట్టువంక చూస్తున్నాడు. లక్ష్మీదేవి విడిచిన నిట్టూర్పు గాలి ఇప్పటికే అతని హృదయాన్ని చలింపచేస్తున్నది కాబోలు.
కాంతిపూర్ణమైన నీలాకాశము నదీ ప్రవాహంలో ఖండములే ప్రతిబింబిస్తున్నది. గట్టున ఉన్న పెద్ద మాకుల నీడ తరంగాలతో పాటు నదీ గర్భమున పాకులాడుతూ ముడుచుకుంటూ వింత దృశ్యాన్ని సృష్టిస్తున్నవి. నీటి ప్రబలి పదప్రవాహాన్ని అనుసరించి వంగి లేస్తూ నదీ దేవతకు నమస్కరిస్తున్నట్లు కనబడుతున్నది. గాలి పోసుకున్న వెదురు పొదల నుంచి వచ్చే కలనాదాలకు ఈళ్లకోళ్లు శృతి చేస్తున్నవి. దృశ్యాలు కానీ ఈ సౌందర్యం కానీ ఉమాపతి హృదయానికి ఆనడం లేదు. వేట కోసం నది మీద బయలుదేరినప్పుడల్లా సౌందర్యముగ్ధై పారవశ్యం అనుభవించే అతని మనసులో ఈవేళ తెలియని అలజడి ఏదో కలుగుతున్నది. ఎండలో చురుక్కు ఎక్కువ అవుతున్నది. ఉమాపతి రిస్ట్ వాచ్ చూసి 10 గంటలైందనుకుని చంద్రు అని పిలిచాడు. రామచంద్రుడు బాబు అంటూ వచ్చి నిల్చున్నాడు. వంట అయిందా అని అడుగుతూ కాలుస్తున్న చుట్ట నీటిలో పారవేశాడు. అది చుయ్యమని నారి వెనకకు కొట్టుకుపోయింది. అయినట్టే పోచారము రావడంతో పడవ ఆపి భోజనం కానిచ్చుకుని మనం గట్టు చేరుకోవచ్చు. సరే, మధ్యాహ్నం గాలి సరిగా ఉండకపోవచ్చును, ఎదురు కూడా. ఎలాగైనా 6 దాటకుండా ఇంటికి చేరాలి, ఆలస్యం కాకూడదు. మధ్యాహ్నానికి కావాల్సిన టిఫిన్ వగైరా ఇప్పుడే తయారు చేసుకో అని ఉమాపతి పెట్టె తీసి తుపాకీ చేత్తో పుచ్చుకున్నాడు. గుండెతో పాటు అతని చెయ్యి వణికింది. ఎందుచేతో మరి ఆనాడు. హింసాత్మకమైన వేటలో కూడా ఒక విధమైన రసానుభూతి ఉన్నది. ఆ ఆనందానికి ఈ లేవదు సాత్విక చేష్ట కాబోలు. కవులు వర్ణించకపోయినా, లక్షణవేత్తలు నిర్వచించకపోయినా ఈ ఉల్లాసము ఆనందమే. ఉమాపతి తుపాకీ సరిచేసి అది ఇది తుడిచి ఓసారి గుర్రం నొక్కి చూసి మళ్ళీ పెట్టెలో పెట్టాడు. తూటాల సంచి బయటికి తీసి పెట్టాడు. ఇంతలో చంద్రుడు వచ్చి, బాబు పోచారం వచ్చాము, పడవ రేవుకు పట్టవలసిందని చెప్పాను, భోజనం సిద్ధం చేశాను, దయచేయండి అని చెప్పాడు. అచ్చా అంటూ ఉమాపతి భోజనానికి వచ్చాడు. భోజనం కాగానే తుపాకీ, తూటాల సంచి, కొట్టిన పక్షులను వేసే సంచి తాను పట్టుకొని తక్కినవి రామచంద్రుడి చేతికిచ్చి ఉమాపతి పడవ దిగి గట్టు వెంట బయలుదేరాడు. ఇదివరలో ఎండవేళలో పక్షులు గుంపులు గుంపులుగా చెట్ల మీద ఉండేవి. కొన్ని పిట్టలు ఈ గట్టు నుంచి ఆ గట్టు పైన ఎగిరిపోతూ ఉండేవి. కానీ ఆశ్చర్యం, ఆ వేళ వేటకు తగిన పక్షి ఒక్కటైనా కనిపించడం లేదు. పక్షికులం ఏమైంది? ఇంద్రజాలమా, ఏదైనా మంత్రప్రభావమా అనుకున్నాడు ఉమాపతి. ఏ సమయంలోనన్నా పని సరిగా అనుకున్నది జరగకపోతే కొంతమందికి విసుగు పుడుతుంది, కొంతమందికి విఘ్నం వచ్చిన కొద్దీ ఉత్సాహం ఎక్కువవుతుంది. వేట కూడా జూదం వంటిదే కదా. ప్రయత్నము వ్యర్థమైన కొద్దీ ఉమాపతికి ఉత్సాహము పట్టుదల ఎక్కువవుతున్నవి. ఎలాగైనా ఏవో కొన్ని పక్షులను కొట్టకుండా తిరిగి వెళ్ళే ప్రకృతి కాదతనిది. 3 గంటలైంది. పొద్దు వాలిపోతున్నది. ఎండవేడి కొంచెం కొంచెం తగ్గిపోతున్నది. ఆకాశాన మబ్బు తునకైనా లేదు.
పోచారం దగ్గర నదీ తీర భూమి అరణ్యమయము. నదీ ప్రవాహానికి అంటే పెద్ద పర్వతం ఉన్నది. ఆ పర్వత చర్యల్లో కోయలు సోళ్లు చల్లారు. జొన్న పైరు బాగా పెరిగి ఉన్నది. దూరాన విప్పపువ్వు లేరుతున్న కోయపడుచుల రేలపాటలు సన్న సన్నగా వినపడుతున్నాయి. రాళ్లను ఒరుసుకుంటా ప్రవాహం చప్పుడు చేస్తూ పోతున్నది. ఉమాపతి తుపాకీ భుజం మీద పెట్టుకుని చెట్ల పైభాగాలను పొదలను పరికించి చూస్తూ ముందుకు వెళ్తున్నాడు. వేటకు వచ్చి కొట్టడానికి ఏమీ దొరకనప్పుడు వేటగాని మనస్సు ఎలాగుంటుందో, వ్యర్థమవుతున్నది కదా అని ప్రయత్నం మానివేయడము వేటగాని లక్షణం కాదు. అయినా రిష్టివాచి చూసి 4 కావచ్చింది. ఇక ఆలస్యం కాకూడదనుకుని ఉమాపతి నాలుగు దిక్కులా వెతకడం ప్రారంభించాడు. గట్టుకు కొంచెం దూరంలో అంత ఎత్తుగా లేని చెట్టు కొమ్మ మీద కలిసి కూర్చున్న రెండు పక్షులు ఉమాపతి కంటపడినవి. అది జక్కన జంట. కావ్య ప్రపంచంలో దాంపత్య ప్రణయం వర్ణించేటప్పుడు ఏ కవి జక్కవ జంటలను స్మరించకుండా ఉండలేరు. సూర్యాస్తమయం కాబోతున్నది. రాబోయే వియోగమును గూర్చి ఆ జంట మాట్లాడుకుంటూ ఒకదానినొకటి ఓదార్చుతున్నదో ఏమో, అప్పుడప్పుడు రెక్కలార్చుతూ ముక్కులు కలుపుకుని అవ్యక్తాలాపం చేస్తున్నవి. మనుష్యుని అలికిడి వినే స్థితిలో లేవు కాబోలు ఆ జంట. రామచంద్రుడు ఇంకా వెనకనే ఉన్నాడు. ఉమాపతి మెల్లిగా పొదచాటు చేసుకుని ఆ పిట్టలను సరిచూశాడు. తుపాకీ గుర్రము టప్పుమన్నది. పెద్ద మూత బయలుదేరి ఉరుమువలే రాళ్లకుప్పల మీదుగా కొండచర్యను మారుమోగిస్తూ పరిగెత్తిపోయింది. గొట్టంలోంచి సన్న పొగ వచ్చింది. పిట్టపడిన చిన్న చప్పుడు వినవచ్చింది. ఒక పిట్ట కాతరధ్వనితో కొండపైకి ఎగిరింది. ఆ పక్షి ఆర్తధ్వనితో మళ్ళా కొంత ప్రదేశము ఒక మారు కలిగిపోయింది. అటువంటి జాలిగొలిపే కూత ఉమాపతి ఇదివరకెన్నడూ వినలేదు. అతని హృదయము కలుక్కుమన్నది. చీత్కారం చేస్తూ ఆకాశాన తిరుగుతున్న ఆ పక్షికేసి అదే పనిగా చూడడం మొదలుపెట్టినాడు. ఇంతలో చంద్రుడు వచ్చి పక్షి పడ్డది, పక్షి పడ్డది అంటూ ఆ చెట్టు కిందకి పరిగెత్తి నెత్తురోడుతున్న పక్షిని పట్టుకుని పైకెత్తాడు. పూర్వం ఒకప్పుడు తమసా నదీ తీరాన వియోగ కాసారమైన పక్షి ఏడుపు మహాముని వాల్మీకి చెవిన పడింది. రామాయణ కావ్యంతో పాటు ఆ పక్షి ఏడుపు నేటికి మానవ హృదయాన్ని సృజిస్తూనే ఉన్నది. మానవుల ఏడుపు కంటే పక్షి ఏడుపు తక్కువైనదా? తన ప్రియురాల్ని కోల్పోయిన చక్రవాకము కరుణమయమైన తన విలాపంతో సమస్తాకాశాతలమును నింపివేస్తున్నది. ఇటువంటి పక్షి శోకము ఉమాపతి చెవిలో ఎన్నడూ పడలేదు. కానీ వాల్మీకి హృదయమును ద్రవింపజేసిన క్రౌంచ విలాపం సంగతి హఠాత్తుగా అతని మనసులో తోచింది. ఆ సంగతి జ్ఞప్తికి రావడంతో మనసులో తన చర్య మీద అసహ్యం వేసింది. దుస్సహమైన తన శోకంతో ఆ చక్రవాకము మానవ హృదయానికి ఎన్నడూ తెలియని యాతన కలిగించినట్టుంది.
పిట్ట కళేబరం చేత్తో పట్టుకున్న రామచంద్రుని చూసి, ఆ పిట్టను అక్కడే ఉంచు, ముట్టుకోవద్దు అని చెప్పి తుపాకీ వీపును తగిలించుకుని పక్షి విలాపం వినలేక చెవులు మూసుకుని గబగబా పడవ వైపు బయలుదేరాడు. పిట్ట కళేబరం చెట్టు వద్దనే ఉన్నది. ఆ మగపక్షి విలాపధ్వని దానితో పాటు ఆ చుట్టూ చుట్టూ ఆకాశాన తిరుగుతూ ఉన్నది. హృద్భేదకమైన దాని ఏడ్పు వాయుమండలం కూడా కరుణమయం చేసి వేస్తున్నది. ఉమాపతి వాలకము చంద్రునికి అర్థం కాలేదు. సామాన్యమైన పిట్టచావు ఉమాపతి హృదయాన్ని ఎందుకు కలతపెడుతున్నదో అర్థం చేసుకునే శక్తి వానికి లేదు. మానవ కాఠిన్యం వల్ల ప్రియురాల్ని కోల్పోయిన ఆ పిట్ట ఏడుపు వద్ద గౌతమి ఓదార్పులతో కలిసి చెట్టు చెట్టుకు పుట్ట పుట్టకు గాలి తరంగాలతో పాటు వ్యాపిస్తున్నది. ప్రతిదినము వియోగమును భరిస్తూ ఉన్న ఆ పక్షికి ఎందరు సూర్యులు ఉదయించినా మరి సంయోగమన్న మాట లేని ఈ వియోగము జీవశక్తి మూలమును పెళ్ళగించి వేస్తున్నది కాబోలు. పడవ ఇంటి ముఖం పట్టింది. ఇల్లు చేరడానికి ఉమాపతి ఎంతో ఆరాటపడుతున్నాడు. అతని హెచ్చరిక వల్ల కళాసులు శ్రమ లెక్క చేయకుండా తెడ్లు వేస్తున్నారు. పొద్దు కూకింది. చతుర్దశి వెన్నెల గౌతమీ పక్షాన మెలమెలలాడుతూ దూరాన ఉన్న వస్తువు కనబడకుండా సన్నని తెల్లని తెరతో సమస్తము కప్పివేస్తున్నది. గౌతమి తరంగాల నాదములో అడవిలో నుంచి వస్తున్న వ్యక్తనాదములో కరుణస్వరము తేలుతూ వచ్చి ఉమాపతి చెవిలో ఏదో అశుభ సూచకమైన వార్తను ఊతున్నది. ఆ జక్కవయే అతనికి మరుపు రావడం లేదు. ఆ ఏడుపే అతనిలో మాటిమాటికి వ్యాపించి తలలో గిర్రున తిరుగుతూ హృదయానికి వచ్చి తగులుతున్నది. పొద్దున బయలుదేరేటప్పుడు తన కంటపడిన లక్ష్మీదేవి చిన్నపోయిన ముఖం మాటిమాటికి మనసును ఆపుతున్నది. కన్నీటితో మిలమిలలాడుతున్న ఆమె కళ్ళు పొడగనప్పుడు మరకయాతన అనుభవించేటప్పటి హతచక్రవాకి కళ్ళు జ్ఞప్తికి వస్తున్నవి. నా ప్రాణానికి ప్రాణమైన లక్ష్మి వేటకు వెళ్ళవద్దని చెప్పిన మాట విని ఉంటే హృదయానికి ఇంత ఆవేదన లేకపోయి ఉండును. ఆమె నా కోసం ఎదురు చూస్తుంటుంది కాబోలు అనుకున్నాడు ఉమాపతి. అరగంటలో చేరవచ్చు, వడ్డిగూడెం దాకా వచ్చినాము అన్నాడు రామచంద్రుడు. తెడ్ల చప్పుడు వెన్నెల రాత్రిని కుదిపివేస్తున్నది. విరహ కాతారమైన ఆ జక్కవ చిన్ని గొంతులో నుంచి వెలువడే ఆహాకారం ఇంత దూరానికి కూడా తరుముకొని వచ్చి ఆకాశంతో పాటు ఉమాపతి ధైర్యశక్తిని కూడా మింగివేస్తున్నది. అంత చిన్న పిట్ట దేహంలో ఇంత శక్తి, ఇంత ప్రేమ ఎలా ఉన్నవో! ఇంటి కోసం అతని ప్రాణమెంతో తల్లాడుతున్నది. రాత్రి 9 కావచ్చింది. గత రాత్రి ఈ వేళకే పిట్టకూత వినవచ్చి లక్ష్మి అన్న మాట అతనికి జ్ఞాపకం వచ్చింది. పడవ శబరిమొగకు చేరింది. ఇల్లు దగ్గర అవుతున్న కొద్దీ అతనికి ఆరాటం హెచ్చిపోతోంది. తల్లి మాట అతనికి స్ఫురణకు రావడమే లేదు. లక్ష్మి, తన లక్ష్మి ఏం చేస్తూ ఉంటుందో, తన మాట వెనుక బయలుదేరి వచ్చానని ఎంత విచారపడుతున్నదో. ఆమెకిష్టం లేని పనిచేసి ప్రేమ విషయంలో ఆమెకు ఆమెకు సంశయం కలిగించడం మానివేయాలి. ఈ వేట మీద మోజు తగ్గించుకోవాలి. ఇక నా లక్ష్మిని విడిచి ఉండకూడదు అని ఉమాపతి నిశ్చయించుకున్నాడు. చంద్రుడు వచ్చి పడవ రేవు ఒడ్డుకు వచ్చింది అని చెప్పాడు. ఉమాపతి వెంటనే ఒక్క గెంతులో ఒడ్డు దూకి, సామాను తుపాకీ నీవు వెనక తీసుకురా అని చంద్రునితో చెప్పి రోడ్డు ఎక్కి ఇంటివైపు గబగబా నడిచిపోసాగాడు. కనబడుతుంది ఆ వెన్నెల్లో ఇల్లు. ఇంటి ముందు అంతమంది మూగున్నారెందుకు? అతని గుండె దడదడలాడింది. ఊపిరి బిగుసుకుపోతున్నది. వేళగాని వేళ తన ఇంటికి జనం రావడానికి కారణమేమిటి? ఎవరిని అడగడానికి అతని నోరు రాలేదు. జనం అతన్ని చూసి తప్పుకున్నారు. లోపలికి పోగానే సావడిలో ముఖం వంచుకుని గుమస్తా కనబడ్డాడు. అతని వాలకం చూసేసరికి ఉమాపతి ఆరాటం ఎక్కువైంది. అడుగుల చప్పుడుకు గుమస్తా ఉలికిపడి చూసి, వచ్చారా? త్వరగా లోపలికి వెళ్ళండి. కూరవరం నుంచి డాక్టర్ గారు వచ్చి లోపలున్నారు అన్నాడు. డాక్టర్ రావాల్సిన అవసరం ఏమున్నది? తన భార్య నీళ్ళాడ పొద్దులన్నమాట అతనికి అప్పుడు జ్ఞాపకం వచ్చింది. గబగబా లోపలి గది దగ్గరికి వెళ్ళాడు. లోపల నుంచి సన్నని ఏడ్పు వినవస్తున్నది. ఆ గది ముందే డాక్టర్ నిలబడి ఉన్నాడు. ఉమాపతిని చూడడంతో ఆయన ముఖం వెలవెలాబోయింది. వచ్చారా కానీ అని మరి మాట పెగిలి రాలేదు ఆయనకు. ఉమాపతి ఆయన చేయి గట్టిగా పట్టుకున్నాడు. గదిలో నుంచి భద్రాచలము డాక్టరు, మంత్రసాని బయటకు వస్తున్నారు. ఉమాపతి గది లోపలికి వెళ్ళి చూశాడు. అతని ప్రాణశక్తి జీవిత లక్ష్మి కింద పడుకొనున్నది. డాక్టర్ నెమ్మదిగా ఉమాపతి దగ్గరికి వచ్చి ఉమాపతి చెయ్యి పట్టుకుని, ఒంటి గంట నుంచి ప్రయత్నించిన లోపల పోయిన పిండాన్ని బయటికి తీయడానికి వీలు కాలేదు అన్నాడు. పక్క గదిలోంచి తల్లి ఏడుపు వినవచ్చింది. మంత్రసాని వచ్చి, ఎంత కష్టపడితే ఏమి లాభము? 8ంటికి నొప్పులు వచ్చినాయి. శిశువు లోపలనే పోయింది. బయటకు తీయగలిగితే తల్లి బతికి ఉండేనేమో. కానీ పాపము తల్లి అంత బాధలోనూ వారి వచ్చారా అని ఎన్నోసార్లు అడిగింది. చివరిసారి మిమ్మల్ని చూడడానికి నోచుకోలేదు అన్నది అని చెప్పింది. సర్వము శూన్యము. ఉమాపతికి జగత్తంతా అంధకారమైపోయింది. ఎంతో దూరం నుంచి ఏదో ఆహాకారము అతని హృదయంలోనూ ఆ గదిలోనూ నిండిపోయి అతన్ని క్షోభింపజేసింది. పడి ఉన్న లక్ష్మి కన్నులు, మృత్యుగ్రస్త చక్రవాకి కన్నులు ఒకే విధంగానే తోచి అతని జీవశక్తిని కూల్చివేసి రెండు చేతులతో ముఖం మూసుకుని ఆ చక్రవాకం వలన ఉమాపతి ఆర్తనాదం చేశాడు. కథ సమాప్తం. చాలా హృదయ విదారకంగా ఉందండి కథ. మనం పక్షుల్ని కూడా చాలా తక్కువగా అనుకుంటాం, కానీ వాటిలో కూడా ఎంత జీవశక్తి ఉందో చూడండి. ఎంత ఆరాటం, ఎంత ప్రేమ. కథ సమాప్తం. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.